హాయ్ ఫ్రెండ్స్, మనం వేనంలో ఉన్నామండి. విజయలక్ష్మి గారి గార్డెన్ చూడటానికైతే వచ్చాము. మరి వారి గార్డెన్ ఎలాగుందో ఏటో నాకైతే చూస్తుంటే బయటే ఇంత అందంగా ఉంది, గార్డెన్ కూడా చాలా బాగుంటుందని అనిపిస్తుంది. మరి వెళ్దామా, మీ అందరికీ పరిచయం చేస్తాను. వారు చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కలను చాలా బాగా పెంచుతారట. మీ అందరికీ పరిచయం చేస్తాను. ఒక వీడియో అయినా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేనైతే మహేశ్వరి గారు తీసుకుని అయితే వచ్చాను. మహేష్
ఇది యానం అండి, అగ్రహారం
అగ్రహారం వేనం స్టేడియం పక్కనే.
స్టేడియం పక్కనే రోడ్డు,
మనం ఫ్లవర్ షోకి వచ్చాం కదండి, ఫ్లవర్ షోకి వచ్చాం కదండి, అక్కడ పరిచయం అయ్యారు.
బెజవాడ గార్డెన్స్ అగ్రహారం.
మనం వారిని వారి గార్డెన్ని మీకు పరిచయం చేస్తాను.
విజయలక్ష్మి గారు గార్డెన్ తీసుకొచ్చారు.
అక్క చెల్లెల్లాగా ఉన్నామా లేదా, మేమిద్దరం అనుకోని ఈ చీరలు అయితే కట్టుకుని వచ్చామండి. మరి ఎలా ఉన్నది చీరలు అన్నదే మాకు కొంచెం కామెంట్లో తెలియజేయండి. వచ్చేయండి, ఉండండి ఉండండి వస్తానండి. ఇదిగోనండి, మనం బయట గార్డెన్ అయితే ఇలా ఉంది. అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందన్నది ఏంటన్నదే మనం అడుగుదాము.
అండి మాధవి గారు.
మనకే వేనంలో పరిచయం ఉన్నారండి విజయలక్ష్మి గారు. వారి గార్డెన్ చూద్దాము. అయితే వారి గార్డెన్ కంటే ఇంటి చుట్టూరు గార్డెన్ కూడా సూపర్గా ఉంది. అదైతే చూసాక తర్వాత మనం పైకి వెళ్దాము. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మనం చూసేది బిలవపత్రం అండి. బిలవపత్రం, మారేడు చెట్టు, శివుడికి ఎంతో ఇష్టమైంది.
మారేడు చెట్టు శివుడికి ప్రీతికరమైంది.
ఇక్కడ పక్కింటి పనస చెట్టు కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్, చాలా బాగుందండి. ఇటు కూడా ఈ గోడను కూడా వదలలేదండి.
ఉసిరి చెట్టు,
ఉసిరి చెట్టు, ఇవన్నీ కూడా మనకి జ ఇండోర్ ప్లాంట్స్.
ఇండోర్ ప్లాంట్స్ అండి.
ఇవన్నీ కూడా మందారాలు, కనకాంబరాలు.
కనకాంబరాలు
కనకాంబరాలు అయితే సూపర్గా ఉన్నాయండి. కోస్తారా మీరు ఎప్పుడన్నానే?
కొయ్యమంటారా, పెట్టుకుంటారా?
పెట్టు. నేను పెద్ద దండ అయితే తెచ్చానండి మా బుజ్జి తోటలోంచి కోసుకుని నిన్న. ఎల్లో కూడా ఉన్నాయి కదండి ఇక్కడ, ఉసిరుంది.
ఎల్లో, బంగినపల్లి మామిడి, చెరుకు రసం మామిడి, చక్కెరకేళి, రెడ్ చక్కెరకేళి,
అవునా? చక్కెరగేలి, ఎర్ర చక్కెరగేలి ఎంత చెట్టు ఉందండి, ఒక పదిహేను అడుగులు ఉంటుందేమో.
ఎర్ర చక్కెరకేళి.
ఇక్కడ మామిడి వరిల్లు అయితే ఇలా ఉందండి. ఆ ఉన్న కాస్త చోటులోని మొక్కల్ని ఎంత అందంగా అలంకరించుకున్నారో చూసారా. అదండి, మనం ఎప్పుడూ కూడా చోటు లేదు అనుకుంటూ ఉంటారు, చోటులోనే ఎంత అందంగా అలంకరించుకున్నారో చూడండి.
దేనికండి?
గురు నిలయం బాగుందండి.
సద్గురు నిలయం,
మీ ఇల్లు అయితే డెకరేషన్ ఈ మొక్కలతో చాలా అందంగా ఉంది. అయితే చాలా బాగుందండి, మొక్కలతో భలే అందంగా అలంకరించుకున్నారు. కనుక మనీ ప్లాంట్ కలబంద ఈ గోడ మీద అయితే ఇలా అమర్చారండి.
మనీ ప్లాంట్,
ఇబ్బా ఇక్కడ ఏవి వదలలేదండి మీరైతేనే, గాజు బాటిల్ కూడా వదలలేదు.
గాజు బాటిల్ అండి.
వామ్మో, మా బుజ్జి తోటగా తలపించినట్టే ఉంది. బాగుందండి ఈ డెకరేషన్. కాస్త చోటులో కూడా ఇన్ని మొక్కలు. ఇది థర్టీన్ వైన్స్ అంటారు, ఇదే కదండి. ఇదిగో చిన్న దాంట్లో
ఇది ఇది ఏంటండి ఇది? ఎల్లో ముక్కుపొడి.
ఇది ఇదండి మన దుంపండి, ఎర్ర దుంప అండి.
ఈవిడ తెలుస్తుంది.
ఇది ఒక తీగి చిలకడ దుంపే, తినొచ్చు, అందమైన డెకరేషన్ మొక్కగా కూడా.
చిలకడ దుంపండి.
కొమ్మ తెచ్చి పెట్టానండి.
అవి ఏంటండి అవి ఏంటండి అవి
నేను ప్రయోగం చేశాను. మేము బయట అక్కడ నలభై రూపాయలు పెట్టి కొన్నాం.
అవి అవి నేలగోరింటండి.
నీలగోరింతండి. ఆహా,
రామచంద్రపురం కొనుక్కొచ్చాం మేము రెండు సార్లు.
ఇది ధవళం, బ్రహ్మ బ్రహ్మ కమలం.
బాగుందండి. ధవలం, బ్రహ్మకమలం.
ఉమ్.
అమ్మ మీ మొక్కలన్నీ ఒక్కోటి ఒక్కోటి చెప్తే చాలా టైం అయితే పట్టేస్తుందండి, అందుకే నేను సింపుల్గా చూపించేస్తున్నా.
పట్టదండి.
మనకి ఇటు
ఇదొక ఇదొక రకం మనీ ప్లాంట్ అండి, white.
White marble money plant
white money plant ఇది ఇలా మనతో గుమ్మానికి ఎలా పెట్టారు అమ్మ, భలే ఉందండి. ఇది ఇది మాత్రం చాలా బాగుందండి. ఇది
ఉమ్. ఇది ఇది ఒకటే
బాగుందండి. ఇది కూడా చాలా అందంగా చాలా అందంగా ఉన్నాయండి ఇవి.
ఈ మూడు ఒకటండి.
మహర్షి.
అమ్మో బాగుందండి. ఇక్కడ మనం ఈ ఈ కాన్సెప్ట్ అయితే బాగుందండి. కిటికీ దగ్గర బుద్ధ భగవానుడు చాలా అందంగా ఉన్నాడు, చాలా బాగుంది కదా. ఇక్కడ ఊయల్లో కూడా ఎలా కూర్చుని
ఉమ్. హాయ్ అండి.
చూసారా, చల్లని సాయంత్రం ఇలా బుద్ధుడు దగ్గర చక్కని మొక్కలతో ఇలా ప్రశాంతంగా ఒక్క గంట చాలండి, ఒక అరగంట చాలు, ఇలా ప్రశాంతంగా కూర్చొని మనసు మూడీగా ఉన్నప్పుడు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఈ మొక్కలను చూసుకుంటూ హ్యాపీ ఉంటుంది కదండి.
సౌండ్ లేకుండా మాట్లాడుకోవాలా.
నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి. అక్కడ కృష్ణయ్య, ఇక్కడ బుద్ధుడు చాలా బాగున్నాడు. అయినా ఇక్కడ ఇంకా ఎన్ని ఉన్నాయో చూడండి.
ఇంట్లో కృష్ణుడు,
వామ్మో, ఇవన్నీ కూడా మెట్లు కూడా ఏం వదలలేదండి, చాలా బాగుంది, బాగుంది కదా.
మనీ ప్లాంట్,
ఇవన్నీ కూడా మనకి యాంగిల్స్లో కూడా ఎంత చక్కట మొక్కలు
డీజిల్ వారి చెరియి.
ఇంటి చుట్టూ ఉన్నాయండి మొక్కలు, ఎక్కడా గ్యాప్ లేదు. చూసారా ఎంత చక్క
ఇది జామ, ఇది లక్ష్మణ ఫలం, మునగ, నారింజ,
మొత్తం. అమ్మో ఎక్కడే తోట అంత ఉందండి.
నిమ్.
చూసారా పైన రేగు చెట్టు మొలక చెట్టు చూపించాను కదా మీకు, అదిగోండి చిక్కుడు పోదైతే ఇలా వచ్చింది మనకి. అక్కడ రాధా మనోహర్ ఎక్కుతున్నట్టుందండి, సూపర్ అండి.
ఎక్కేసింది. మళ్ళీ ఇంకో ఇంకోటి ఫలం ఎక్కుతుంది.
అవునా, ఇది జామ చెట్టు అండి.
జా ఇది జామ, ఇది లక్ష్మణ ఫలం అండి.
లక్ష్మణ పొలం.
రెండు చెట్లు లక్ష్మణ ఫలం. అది మునగ చెట్టు, నిమ్మ చెట్టు, నారింజ చెట్టు, కొబ్బరి చెట్టు వరకు
అక్కడ నారింజ ఉన్నట్టుందండి, నిమ్మ. అమ్మో కొబ్బరి చెట్టు కూడా వదలలేదు.
వదలలేదు.
అవునా, ములగ చెట్టు మాత్రం చాలా బాగా కాసిందండి, పై వరకు వెళ్ళింది, బాగుంది. ఇంటి వెనక వైపు ఉన్న వీధి అండి. ఈ వీధిలో ఉన్న చోటుని కూడా ఇలా ఉపయోగించుకున్నారు. మాకు చాలామంది అంటుంటారు కదా చోటు లేదు చోటు లేదని, మళ్ళీ అంటూ కూడా ఉంది.
మల్లెంటు కూడా పైకి వెళ్ళిపోయింది.
ఇక్కడ రెండు అడుగులు చోటు ఉందేమో అండి, అంతే మీకే.
అంతే అండి, అంతే అండి.
చాలా
ఇది చిక్కుడు చెట్టు అండి.
చిక్కుడు పాదు, మీరు ఈ చోటులోంచే పైన అంత పాదు ఎక్కింది, సూపర్.
పాదు ఎక్కిపోయింది.
చూసారు కదా ఎంత చోటులో ఇన్ని మొక్కలు అయితే వచ్చాయండి. నేను చెప్తున్నాను కదండి, ఒక వైపైలాగే చుట్టూ మొక్కలతో నింపేశారు.
వీరికి ఒక ఆవు ఉందటండి. ఆవు కట్టే షెడ్ అది. ఆవు అయితే బయటికి వెళ్ళింది.
బయటకు వెళ్ళిపోయింది.
ఈ ఆవుకి సంబంధించిన ఎరువులన్నీ కూడా ఈ మొక్కలకు వాడుతున్నారట.
ఇక్కడ
ఇది మన మొక్కలకు ఉపయోగించే ఆవు ఎరువు. దీన్ని ఎన్ని రకాలుగా వాడతారు చెప్పండి?
ఇది ఇసుక కలపొచ్చండి, పేస్టు అలా కలుపుకుని ఇదే చాలు మనకి, ఇంకా ఎరువులు ఏం అక్కర్లేదు
అవసరం లేదు, కోకోపీట్తో కూడా పని లేదు ఈ ఆవు ఎరువు వేయటం వలన.
అక్కర్లేదు.
ఇది ఎరువు.
వేసవి అయితే వేసుకోవచ్చండి చల్లదనానికి.
అవును, ఇది కూడా తేలిక అవుద్ది కదండి మట్టి మనకి.
ఇది తేలికండి, వేసవకాలం తక్కువ పెట్టాలి, ఇది వేడి ఎక్కువైపోతుంది.
అవును, వేడి ఎక్కువ ఉంటుంది. అది ముందు కలుపుకుని ఒక నెల ముందు ఉంచి మొక్కలు వేసుకుంటే బాగుంటుంది.
వేసేసుకోవచ్చండి. ఇదంతా కూడా అలా పోసేసిందండి.
అలా పోసేసింది. బాగుందండి. ఈ ఆవు ఎరువుతోటి ఇన్ని మొక్కలు పెంచుతున్నారు.
ఇది కాశీ తులసి.
కాశీ తులసి ఇదండి. ఇది లక్ష్మణ ఫలం ఆకు కషాయం తాగుతారట కదండి.
స్మెల్ చూడండి,
ఇది
ఆకులు చాలండి.
అవునండి, ఆకులు ఆకుల వల్లే, ఆకుల గురించే పెంచాలటండి మొక్క.
ఇది కా ఇది కూడా అలా స్మెల్ వస్తుంది.
కాశీ తులసి ఉందండి, నాకు ఉంది. బాగుందండి. చూసారా ఫ్రెండ్స్, మెట్లు కూడా ఎక్కడా కూడా వదలకుండా మనకే కవరింగ్ అయితే చేశారండి. ఇక్కడ చూడండి, చిన్ని కృష్ణయ్య, మన కృష్ణయ్య బృందావనం ఎక్కడుంటే అక్కడ అందమే కదండి. చూడండి ఎంత బాగుందో కదా, భలే ఉన్నాయండి. కృష్ణయ్య, బుల్లి కృష్ణయ్యకి చక్కగా ఇక్కడ ఒక వినాయకుని కూడా పెట్టారు. బాగుందండి. చిన్న చిన్న కుండీల్లో కూడా అందమైన డెకరేషన్ మొక్కలను కూడా పెంచటం చాలా గ్రేట్ కదా. చూసారా ఇంటి ముందు ఉన్న చోటుని కూడా ఎంత బాగా కవరింగ్ అయితే చేశారో. ఉసిరి చెట్టు అండి, రాతి ఉసిరి చెట్టు చాలా బాగుంది, చాలా అందంగా కూడా ఉంది. పక్కనైతే పనస చెట్టు ఉందండి. పక్కింటోరిది పనస చెట్టు చూడండి ఎంత బాగా కాయలైతే కాసిందో. ఇలాంటి చెట్లు ఉండటం వలనండి ఇంటి ముందు చాలా కూల్గా కూడా ఉంటుంది కదా, చాలా చల్లగా కూడా ఉంది ఇక్కడ. అలానే మామిడి చెట్టు ఇక్కడ బయట కూడా చాలా మొక్కలు వేశారు. ఇది కాలవార వేసిన చోటు, వేస్ట్ చోటుని ఇలా మొక్కలకి చక్కగా ఉపయోగించుకున్నారు. అబ్బా, గోడ మీద కూడా ఏ మొక్కలు ఉన్నాయండి.
ఇండోర్ ప్లాంట్
అయితే మందారం కింద నుంచి డాబా పైకి కోసుకునేటట్టు తెల్ల మందారం భలే ఉందండి. ఎన్నాళ్ళైందండి మందార చెట్టు వేసి?
టెన్ ఇయర్స్ అవుతుందండి ఇల్లు కట్టినప్పుడే.
అవునా. మన్ మామిడి ఇది
ఇవి కూడా అంతే అండి, చెరుకు రసం, ఇది బంగినపల్లి రెడ్ చక్కెరకేళి,
ఇది ఏం మామిడి అండి ఇది? రెడ్డ చక్కెరకేళి మాత్రం చాలా బలంగా, చాలా ఎంత ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో చూడండి.
హెల్దీగా వచ్చింది.
నేల మీద మూల ఇంత బాగా వచ్చిందండి. అది మామిడి చెట్టు కూడా మీదే కదా?
చెరుకు రసం, చెరుకు రసం అండి అది.
చెరుకు రసం పచ్చడి పెడతారా?
లేదండి అది తక్కువ కాయలు వస్తాయి పండుకి.
పండు పండుకి ఉందండి. పైనుంచి అయితే ఇలా ఉంది, కింద చూద్దాము.
గంధము పువ్వు పన్నీటి ఫ్రూట్స్ అది లేవు మరి. అంతే అండి.
మీకైతే ఇదిగో విత్తనాలు పట్టుకోండి.
గురు కరుణ కటాక్ష రస్తు అంతే అండి. ఓకేనా? సాంప్రదాయంగా.
మీకైతే విత్తనాలు ఇంకోండి.
Thanks. అలా మహేశ్వర గారికి కూడా గంధం పెడతాను. అతిథుల్ని ఇవాళ ఉంటాం రేపేమో అంతే కదా, గుమ్మంలోకి వచ్చిన వాళ్ళే గుర్తుండిపోతారు అండి.
చిరంజీవ దీర్ఘ సుమంగళి భవ, చల్లగా ఉండాలి.
చూశారు కదండి విజయలక్ష్మి గారి గార్డెన్ని, పెరటి తోట చూశారు కదా. రేపటి వీడియోలో విజయలక్ష్మి గారి టెర్రస్ గార్డెన్ తెద్దాము. అయితే ఇక్కడికంటే ఇంకా చాలా బాగుంది. మరి మరో వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం.
లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
విజయలక్ష్మి గారు, మీ పెరటి తోట అయితే సూపర్గా ఉంది.
Thank you అండి, మీరు వచ్చినందుకు
మరి ఇవాళకైతే వీడియో ఇదేనండి. Bye bye. Super అండి మీ తోట.
thanks అండి.